ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర దర్శన్ కడప నుంచి అరకు వరకు కూడా 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు విద్యలోను విజ్ఞాన యాత్రలోను నైపుణ్యత కలిగి ఉండాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి ఈరోజు కాకినాడ జిల్లా శంఖవరంలో రాత్రి బస చేసి ఉదయాన్నే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి అన్నవరం దర్శనానికి తరలి వెళ్తున్నారు. ఇక్కడ మన మధ్యన ఈ విహారయాత్రకు విచ్చేసినటువంటి కొంతమంది ప్రముఖులు ఉన్నారు. వారిని అడిగి ఈ విహారయాత్ర గురించి అనేక విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, అసలు ఈ విహారయాత్ర దీని గురించి మీరు క్లుప్తంగా మాకు తెలియజేస్తారని మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం సార్. నా పేరు రాజగోపాల్ రెడ్డి, కడప డిప్యూటీగా పనిచేస్తున్నాను. మా కలెక్టర్ గారు శివశంకర్ లోతేటి గారు ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర విజన్ @2047లో భాగంగా విద్యార్థులందరికీ బాగా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని అంశాలపైన అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. వాళ్ళే చొరవ తీసుకొని పిల్లలకు ప్రభుత్వం తరఫున 3000 రూపాయలు అరేంజ్ చేసినారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 306 అన్ని మేనేజ్మెంట్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ పెట్టి దాంట్లో సెలెక్ట్ అయిన 500 విద్యార్థులను, ఇందులో 322 మంది అమ్మాయిలు, 188 మంది అబ్బాయిలు. మేము 11 బస్సుల్లో మేమందరం బయలుదేరినాం. శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి నుంచి శ్రీహరికోట, శ్రీహరికోట నుంచి కొండవీడు, కొండవీడు నుంచి అమరావతి, అమరావతి తర్వాత పోలవరం చూసుకొని ఇప్పుడు పిఠాపురం వచ్చి నిన్న పిఠాపురంలో శక్తిపీఠాన్ని దర్శించుకున్నాం. ఈ రోజు ఇక్కడ బస చేసినాం. ఈ నుంచి అన్నవరం తీసుకొని అన్నవరం టు వైజాగ్, వైజాగ్ లో ఉన్నటువంటి మన submarine museum, air craft, beaches ఇవన్నీ చూసుకొని రేపు నైట్ సింహాచలం కింద ఉన్నటువంటి హరివరంలో ఏపీలో బస చేస్తా ఉన్నాం. ఎల్లుండి అరకు వెళ్ళి ఆ రోజు నైట్ అక్కడే బస చేసి వస్తా ఉన్నాం. నిన్న మేము పిఠాపురానికి మధ్యాహ్నం 2 గంటల సమయంలో చేరుకున్నాం.
అక్కడ ఉన్నటువంటి ఎస్బిఎంఆర్ స్కూల్లోను, నైట్ ఇక్కడ కేజీబీవీలోను, అక్కడ మోడల్ స్కూల్లోను మాకు మంచి వసతి, మంచి భోజన ఏర్పాట్లు బాగా మమ్మల్ని బాగా చూసుకున్నారు. మన గవర్నమెంట్ పిల్లలు అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలోనే బస చేస్తా పోతున్నాం. అందరి మధ్య సుహృద్భావ వాతావరణం కావాలా. దీంట్లో కలెక్టర్ గారు సెలెక్షన్ చేసిన ప్లేసెస్ కూడా కొన్ని పిలిగ్రిమ్ ప్లేసెస్, కొన్ని హిస్టారికల్ ప్లేసెస్, కొన్ని సైంటిఫిక్ ప్లేసెస్, కొన్ని జియోగ్రాఫికల్ గా బాగా అంటే మన బొర్రా గుహలు ఉన్నాయి, బీచెస్ ఉన్నాయి, అరకు ఉంది. ఇవి జియోగ్రాఫికల్ గా కూడా బాగా ఇంపార్టెన్స్ ఉన్న ప్లేసెస్. అన్నిటి మీద అవగాహన రావాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇక్కడికి వచ్చిన మాకు ఇంత మంచి మంచి వసతి ఏర్పాటు చేసినటువంటి కాకినాడ DO గారికి, డిప్యూటీ గారికి, ఈ జిసిడిఓ గారికి, ఎస్బిఎంఆర్ పాఠశాల యాజమాన్యానికి, ఈ కేజీబీవి శంఖవరం వారి ఎస్ఓకు, వారి సిబ్బందికి, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్కు, వారి సిబ్బందికి కూడా మా కడప జిల్లా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
కూడా శంఖవరం కస్తూర్బా గాంధీ ప్రిన్సిపల్ అయినటువంటి బాలకుమారి గారు ఏ విధమైనటువంటి వసతులు ఏర్పాటు చేశారు, సుమారు ఇక్కడ ఉన్నటువంటి అనేక వసతుల గురించి మీరు అడిగి తెలుసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. ఈ విజ్ఞాన విహారయాత్రకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా DO sir ఆదేశాల మేరకు మేము అన్ని వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు.
అలాగే వచ్చినటువంటి విద్యార్థులకు అలాగే సిబ్బందికి కూడా రాత్రి నుండి ఇక్కడ శంఖవరం కేజీబీవీలో ఉండి చక్కటి వసతులు కల్పిస్తున్నటువంటి జిల్లా జిసిడిఓ గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. వారిని కూడా అడిగి ఈ విజ్ఞాన యాత్ర గురించి అలాగే ఉన్నటువంటి వసతుల గురించి కూడా క్లుప్తంగా తెలియజేస్తున్నటువంటి వసతులు ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఈ విజ్ఞాన యాత్ర గురించి అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏ విధంగా ఉన్నది?
అందరికీ నమస్కారం అండి. మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు శ్రీ షణ్మోహన్ గారు, అలాగే మా జిల్లా విద్యాశాఖ గారు శ్రీ పిల్లి రమేష్ గారు ఆధ్వర్యంలో మేము డిఓఈఓలు, ఎంఈఓలు, శంఖవరం ఎంఈఓ గారు, పిఠాపురం ఎంఈఓ గారు, పీసీడీఓ అయిన నేను ఒక 3 రోజుల నుంచి చాలా చక్కటి ప్లాన్ చేసుకుని సార్ ఆధ్వర్యంలో నిన్న ఈ కడప నుంచి వచ్చిన 600 మంది అండి, విద్యార్థులు అయితేనేమి ఉపాధ్యాయులు అయితేనేమి మొత్తం అందరూ కలిపి 600 మంది ఎస్బిఎంఆర్ పాఠశాలకు సందర్శించడం జరిగింది. అక్కడ లంచ్ పిమ్మట శక్తిపీఠాన్ని దర్శించారు విద్యార్థులందరూ. ఇక్కడ తర్వాత శక్తిపీఠం నుంచి ఈ శంఖవరం పాఠశాలకు రావడం జరిగింది. ఈఓ గారి, ఎంఈఓ గారు, కడప జిల్లా ఏడీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేశారు. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం ఆ ప్రోగ్రామ్ ని. అనంతరం రాత్రి బస తర్వాత మార్నింగ్ మళ్ళీ టిఫిన్ అందరికీ అరేంజ్ చేయడం జరిగింది 600 మందికి. వాళ్ళందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. కాకపోతే ఇక్కడ మేము తెలుసుకున్నది ఏంటంటే ఒక 500-600 మంది విద్యార్థులతో ఒక విజ్ఞాన విహార యాత్రకు వచ్చినప్పుడు ఏ రకంగా విద్యార్థిని విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని 100% సక్సెస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా చక్కని టీం వర్క్ తో మాస్టర్లు, మేడమ్స్, మన అక్కడ డివైఈఓ గారి ఆధ్వర్యంలో ఎంఈఓలు, హెడ్ మాస్టర్స్ వచ్చారు, ఎంఈఓలు వచ్చారు. వాళ్ళందరూ కూడా చక్కటి ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేశారు. ఇందులో మేము కూడా భాగస్వామ్యం పొందినందుకు మా జిల్లా కలెక్టర్ గారి తరఫున మా జిల్లా విద్యాశాఖ గారి టీం మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా కాకినాడ జిల్లాలో మీరు పొందిన అనుభవాన్ని మిగతా వాళ్ళకు కూడా తెలియజేయండి. శక్తిపీఠం కానీ అన్నవరం కానీ చాలా మహత్తరమైన దేవాలయాలు. వాటిని దర్శించుకునే అవకాశం మీకు ఈ రకంగా వచ్చినందుకు మేము కూడా ఆనందపడుతూ మీ అందరితో కూడా మేము ఈ రకంగా మమేకమయ్యి మీ ఎక్స్పీరియన్సెస్ కూడా మేము షేర్ చేసుకున్నందుకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Please do like, share, subscribe.